వచ్చిందా?
చెరువురు నరేంద్ర గారు,
సింహాద్రి వీర వెంకట బాపినీడు గారు, Indo vaccine general manager, Andhra Pradesh, Vijayawada వారిని ఆహ్వానిస్తున్నాము.
కాదు బావా,
పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం.
చూడు, నేను లైవ్ పెట్టి ఆయన అబద్ధం చెప్తున్నాడు అయ్యా.
సీలు తీసుకురా త్వరగా, స్పీడ్గా ఉండాలి. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. మొత్తం ఎనిమిది జతలు.
ఈ ఎడ్ల జతకు రాష్ట్ర మైనింగ్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ నర్రా శేషగిరిరావు గారు, బల్లికురవ మండల తెలుగుదేశం నాయకులు నల్లిడి గోవిందరావు గారు, వారిని చిలుకూరి నరేంద్ర హైకోర్టు అడ్వకేట్ ఈ ముగ్గురు వచ్చి ఈ రైతుకు శాల్వాలతో సత్కరించి మెమోంటోను అందజేయవలసిందిగా కోరుతున్నాం. వారితో పాటు మా పోపూరి శ్రీనివాసరావు సోదరుడు రవిబాబు, ఇనగల్లు వాసవులు కీర్తిశేషులు పోపూరి వెంకటేశ్వర గారి కుమారుడు తెలుగుదేశం నాయకులు శ్రీనివాసరావు గారు, వారి సోదరుడు రవిబాబు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా కమ్మెంట్స్. నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా నంది రూరల్ జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత రెడీగా ఉండాలి. వరద సుబ్రహ్మణ్యం నాలుగో జతగా ఓం శ్రీ శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ బాబు గారు.
దీన్ని తీసావా?
ఏమంటో తీసుకురండి అయ్యా, తీసుకుని సార్కి సార్ తీసుకోండి సార్.
అది తీసావా?
కానీ కట్టి రెడీగా ఉన్నాయి. పెద్ద వెంకట్రావు గారు స్పీడ్ చేయాలి.
అయినా కూడా థియేటర్లో ఖాళీ
స్టక్ అవుతుందా నీది? స్టక్ అవుతుంది.
సురేష్ గారు కూడా.
ఎన్ఆర్టీ సెంటర్లో మూడు స్క్రీన్లు ఉన్నాయి.
ఎనిమిది జతలు ఉన్నాయి. ఎనిమిది జతలు కూడా చూడాల్సిన జతలే. ఏ జతలు మిస్ అయినా మీరు జీవితంలో ఏదో కోల్పోయినట్టే.
చేసుకున్నావా? తిరుగు.
మంచి కాంపిటీషన్ జతలు. అసలు ఏమేమి వెంకట్రావు గారు చప్పట్లు కొట్టలేదు ఏంటబ్బా? అరసలు ఇస్తారంట, చేతులు వస్తాయంట.
బాజీ బాజీ దగ్గరికి వెళ్తావా?
ప్రముఖ పారిశ్రామికవేత్త కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు బహుకరిస్తున్నటువంటి మెమెంటోను ఇస్తున్నారు. క్లాప్స్ కొట్టండి గట్టిగా.
అది అరిగి దించుతాడంట నేను.
ఓకేనండి, thank you. పెద్దలందరినీ కూడా వేదికపై ఆ చైర్స్ కొంచెం ఇంకా పది పది ఇరవై చైర్లు ఏర్పాటు చేయాలంటే కొంచెం వెనక్కి వెనక వరుస. వెంకట్రావు గారు జాగ్రత్త, వదులుతున్నాం. ఎత్తు నీ ఇష్టం మరి. ఇంకా బండ ఇరవై రెండు క్వింటాలు జాగ్రత్త. బండ
బండ బరువు ఇరవై రెండు క్వింటాలు. అబ్బాయి ఒక్కోసారి పని చేస్తుంది, ఒక్కోసారి పని చేయట్లేదు అబ్బా. అరే ఇదే కాడికి పైకి లేపుతుంటే పిచ్చి కాటర్ కట్టి
బండ బరువు ఇరవై రెండు క్వింటాలు. వెంకట్రావు గారు
ఏ అదకరో
పెళ్ళిళ్ళకి బీడియో కావాలంటే ఈ అబ్బాయినండి, మా ఊరే అన్నంబట్టు వారిపాలెం, బ్రహ్మాండంగా చేస్తాడు. మీరు ఎక్కడ కూర్చున్నా ఏం చేస్తున్నా పైన చేపెట్టినా కింద చేపెట్టినా వీడియో లాగేసి మీరు జాగ్రత్త.
పెద్ద కెమెరా.
ఇది బాగానే వస్తుంది. చూసి చెబుతా, వచ్చిన వీడియో తీస్తా.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, Ghantasala combines Nandamuri Taraka Rama bulls Makkena Koteswara S R bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ జత రెడీగా ఉండాలి. వరదా సుబ్రహ్మణ్యం. నాలుగో జతగా ఛత్రపతి భీముడు, ఐదో జతగా సింహాలయన్ రెడీగా ఉండాలంతా. బ్రహ్మాండమైన జతలు.
మీకేమయ్యా మహారాజులు కమ్మంగా కూర్చున్నారు. మా కర్మ, క్వార్టర్ అంటే వాటర్ ఉండదు, వాటర్ అంటే క్వార్టర్ ఉండదు. మీరు హాయిగా క్వార్టర్లు వాటర్లు అన్ని తెచ్చుకున్నారు. అరే మన సిన్ని రాలేదండి అబ్బాయి.
ఇందాక ఒక రౌండ్ వచ్చిపోయింది, నువ్వు రాలేదని మళ్ళీ ఇంటికి వస్తాను మేకప్ వేసుకుని వెళ్ళింది.
హాయ్ ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా లైవ్ ఇస్తున్నానండి.
మాట్లాడగానే మైకాప్ అయ్యా బటను.
అన్నంపట్ల వారిపాలెం సీనియర్ సీనియర్ విభాగం అండి. అందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మునుబో ఏం సంగతి అయిందా? ఏమంటే ఆ బస్సు వస్తుందంట రోడ్డు మీద మోటార్ సైకిళ్ళు సహకరించాలి, దూరంగా పార్కింగ్ చేసుకో. శివాలయం దగ్గర బోల్డంత ప్లేస్ ఉంది.
మాది రేపు జూనియర్ పందెం, రేపు పెద్ద పందెమే జూనియర్.
రేపు కూడా ఇంతే ఉంటాయండి గిత్తలు, పెద్ద గిత్తలు రేపు కూడా. ఎల్లుండి పదిహేనో తారీఖున సబ్ జూనియర్స్ విభాగం, పదహారో తారీఖున న్యూ కేటగిరీ సేద్యపు విభాగానికి, పదిహేడో తారీఖున పాలపళ్ళ విభాగానికి, టచ్ పళ్ళ విభాగానికి ప్రదర్శన పదిహేడో తారీఖు వరకు కొనసాగుతూనే ఉంటాయి. అందరూ కూడా ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇక ఒక ఐదు నిమిషాల్లో ఫైట్ మాస్టర్స్ వస్తున్నారండి హైదరాబాద్ నుంచి. ఫైట్ డిస్కం డిస్కం.
రామలక్ష్మణులు fight master, cine fight masters రామలక్ష్మణులు గారు ఒక దగ్గరకు వచ్చారు, ఊళ్ళోకి వచ్చారు. ఒక రెండు నిమిషాల్లో కోర్టులోకి వస్తారండి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మీరు ఎప్పుడు సినిమాల్లో చూసేటువంటి ఫైట్ మాస్టర్స్ రామలక్ష్మణులు ఐదు నిమిషాల్లో కోర్టులో ఉంటారు. రామలక్ష్మణులు fight masters, cine fight masters రామలక్ష్మణులు ఐదు నిమిషాల్లో కోర్టులో వస్తారు రామలక్ష్మణులు.
గౌరవనీయులు ప్రముఖ పశుపోషకులు మేకా రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ రథసారథి సీనియర్ పశుపోషకులు అడ్డరెడ్డి బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దలందరినీ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
గౌరవనీయులు సీనియర్ రథసారథి, అదిగో ఆ తెల్ల పంచాయతీ సీనియర్ రథసారథి అడ్డరోడ్డు బాబు గారు పాపం ఎక్కి దిగి కాళ్ళు పోయినాయి బండ మీద.
ఇప్పుడు కూడా తాగుతున్నాడు, రేపు వస్తాడు. ఆహా, కేక ఎంకరేజాలు. ఆహా, MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల కంబైన్స్, మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సౌండ్ పెంచాలి. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, ఘంటసాల మండలం కృష్ణా జిల్లా కంబైన్స్, నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు నంది రోలర్. ఆహా ఆహా, అబ్బో, ఎంకరేజ్ చప్పట్లతో ఏళ్ళతో. జతలన్నీ మంచి ఏమా ఏమి జతలు.
ప్రతి ఎడ్ల జతకు అడిగిన వెంటనే కాదనుకున్న ప్రతి సంవత్సరం ప్రముఖ పారిశ్రామికవేత్త, వ్యాపారవేత్త కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆహా
మార్టూర్.
ఆహా,
అదేవిధంగా శాల్వాస్ శాల్వాస్ ఇస్తున్నటువంటి పెంట్యాల గంగాధర్ టీచర్, వారి సోదరుడు వీరాంజనేయులు, సొసైటీ మాజీ అధ్యక్షులు చందలూరు వారికి కూడా కమిటీ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సహకరించాలండి. ఆ వేదిక బహుమతి దాతలకు పెద్దలకు ఏర్పాటు చేశారు. కమిటీ వారు వచ్చి
మా యందు సహకరించి వేదిక మీద మేమొచ్చి దిగమున్నదా కనుకుండా ఇతరులు దిగండి, ఇతరులు దిగితే సంతోషిస్తాం.
ఏమయ్య ఏమయ్యా తాడు పోసిపోయి లైన్ తాడు పెట్టు. శంకరన్న శంకరన్న చూసుకోండి, తాడు పెట్టు, తాడు పెట్టిపోయారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, ఘంటసాల మండలం కృష్ణా జిల్లా కంబైన్స్, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు నంది రోలర్ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏ జతకు ఆ జతే మంచి కాంపిటీషన్ జతలు అన్నీ. ఆహా ఆహా, సినీ ఫైట్ మాస్టర్స్ రామలక్ష్మణులు.
టీవీ నైన్ రాజు హుషార్.
ఏమయ్యా ఒక దగ్గర
వీరబాబు ఒంగోలు గిత్తల గురించి బాగా జోరుగా
ఒక దగ్గర నుండి తీసుకోవాలండి. ఆ స్టాండ్లు కూడా కొంచెం దూరంగా. ఆహా, ఏమన్నా అడ్డుగా ఉంటే ఆగిపోతాయి. ఆహా, సౌండ్ పెంచాలి మైకు.
సౌండ్ పెంచు, సౌండ్ పెంచు.
ఆహా, పసలేదు.
అసలుంది
ఆహా, మూడు కట్టలు.
తగ్గేదే లేదు. మూడు కట్టలు కాదు, ఆరు కట్టలు తగ్గేదే లేదు.
ఆహా, ఎనిమిదో జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ఆహా, నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
పదిహేనో తేదీ పాత కచేరీ, పాత కచేరీ పొట్టేళ్ళు పందెం పదిహేను ఉదయం.
యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మైక్ కొంచెం చూసుకోయా. టివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి ఛత్రపతి భీముడు. ఆహా,
తగ్గేదే.
కేక కేక ఎంకరేజ్. MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా కంబైన్స్. నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. ఏకా ఆహా, ఏ జతకి ఆ జతే మంచి కాంపిటీషన్ జతలన్నీ అడుగుల్లో అంగనాల్లో ఉంటుంది ఈ రోజు పోటీ.
ఒకటి ప్రథమ బహుమతి లక్ష యాభై వేలు, పదహారు గ్రాముల వెండి.
ఒక అడుగు, మూడు అడుగులు, ఐదు అడుగులు, పది అడుగుల లోపే ఉంటుంది పందెమంతా. ఆహా, ఎంకరేజ్ చివర్రా మైకు సౌండ్ పెంచయ్యా.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా కంబైన్స్ నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు నంది రూరల్ జత ప్రదర్శనిస్తున్నాయి. పక్కకు రాజా. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ. వరదా సుబ్రహ్మణ్యం రెడీగా ఉండాలి. ఆ తదుపరి జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక ఛత్రపతి భీముడు నాలుగో జతగా రెడీగా ఉండాలి. మన ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు సీనియర్ విభాగాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అప్పల్నేని అంజయ్య గారి కుమారులు అప్పల్నేని ఆంజనేయులు గారు బండిని ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా కంబైన్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మొత్తం ఎనిమిది జతలు. ఆహా, జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏర్లతో. దొడ్డ వెంకట్రావు గారు జాగ్రత్త అయ్యా, కొరడ తగిలిద్ది. పది నిమిషములున్నది, పది నిమిషములున్నది. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. ఆహా, వీరసింహారెడ్డి. ఆహా, మైకంటి ఇయ్యండి అయ్యా, దొడ్డ వెంకట్రావు గారు ఇచ్చారు. వెంటనే మూడో జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత రెడీగా ఉండాలి. వరద సుబ్రహ్మణ్యం. ఆహా, కేక కేక వెంకటరాజు. ఆహా, అబ్బో, ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఏలలతో. జాక్పాట్ పెద్దబండ. ఆహా, తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వచ్చిందిలే. ఇది పేద బండి అంటే రేపు మా జూనియర్ జూనియర్ పందెం రేపు ఇక ఈ కోర్టులోనే పదిహేనవ తారీఖు పొట్టేళ్ళు.
కోడి పందాలేవా? కోడి పందాలు ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఏలలతో. ఆహా, అటు చివరిలో లైన్ పోయినాయా? అటు చివరి లైన్ పోయాలి, తాడు పెట్టి లైన్ పోయాలి. కమిటీ వారు చూసుకున్నాయి అటు చివరిన.
అరే సోను ఐదు బస్తాలు తెచ్చాం కదరా, పోయి అంటారు నీ దుంపలు దాకా.
రాజేష్ తాడు పెట్టి లైన్ పోయాయా? ఓకే. ఆహా, కేకా కేకా, ఏమా ఏమి జతలో మంచి కాంపిటీషన్. నువ్వా నేనా? ఏ జతకి ఆ జతే, నువ్వా నేనా? అంతా అయిపోయిన తర్వాత వెంకట్రావు గారు కాడి తీసుకొని పోతారండి. కాడి మనం పెట్టుకుని తీసుకొని పోవాలి. జత అయిపోయిన తర్వాత కాడి తీసుకొని పోవాలి వాటి చివరికి. ఒక్కడివే.
వాడు ఎత్తుకోవటం బొక్క బర్రెలు పట్టడం.
ఆహా, కేకా ఎంకరేజ్. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా కంబైన్స్. నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నవి. నంది రూలర్.
అసలు
ఆహా,
తొమ్మిదో జత
నీయే మనే.
తొమ్మిదో జత. ఆహా, కేకా. ఐదు నిమిషములున్నది మీకు సమయము, ఐదు నిమిషములున్నది, ఐదు నిమిషములు.
Only five minutes,
అబ్బో ఇంగ్లీషా?
fast minutes.
ఆహా, రూలర్ నంది రూలర్. ఆహా, పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత రెడీగా ఉండాలి. నాలుగు నిమిషములున్నది మీకు సమయము, నాలుగు నిమిషములున్నది. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత రెడీగా ఉండాలి. వరదా సుబ్రహ్మణ్యం.
అబ్బాయి నువ్వు నా కళ్ళు చూస్తా ఉండు తమ్ముడు.
ఆహా, కేకా కేకా ఎక్కడే చెప్పండి, ఆహా, ఏట మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. అబ్బో, కర్రతో కొట్టకూడదు. మూడు నిమిషములున్నది, మూడు నిమిషములున్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదమూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఏమండి, కర్రతో కొట్టకూడదు. సారున్నారు.
కర్రతో కొట్టబాకండి అయ్యా.
ఆహా, కేకా కావాలి జనాల్లో సందడి కావాలి, చప్పట్లతో
ఇరవై రెండు క్వింటాలు మాత్రమే, ఇరవై ఇరవై రెండు క్వింటాలు, ఇరవై నాలుగు లేదు. దాన్ని ఆపరేషన్ చేసి తీసేసాం.
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
Only one minute.
కర్ర టేపు ఇటు పక్కన సరపల అశోక్ గారు టేపు.
ఏడు బాగా వస్తుంది అబ్బాయి.
ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత రావాలి.
ఆటలో రాత్రి అబ్బాయి.
ఆహా ఆహా సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.
టైం హో గయా, టైం హో గయా. అంతా అయిపోయిన తర్వాత ఊపి వచ్చింది నా దగ్గర. ఈ సంవత్సరంతో మాది ముప్పై ఏడో సంవత్సరం అండి మా పందెం. మా ముప్పై ఆరు సంవత్సరాలు కూడా మీరు మాకు ఎంతో ప్రశాంతంగా అన్యోన్యంగా సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా మాతో సహకరించి మా పందాలను దిగ్విజయవలసిందిగా కోరుతున్నాం. మీ ఆశీస్సులే మాకు శ్రీరామ రక్ష. అలాగే మళ్ళీ మనం మీరు కోర్టులో మీరు మేము ముప్పై ఎనిమిదో సంవత్సరం కూడా మనం కలవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అరే నువ్వు దిక్కులతోటి పక్క చేల్లో దొరుకుతున్నట్టు చెప్పాక నేను ఉంటా.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా కంబైన్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు నంది రోలర్ జత లాగిన దూరము పదకొండు పట్టెలు పూర్తి చేసుకుని తిరిగి నూట యా నూట ఎనభై ఆరు అడుగుల ఐదు అంగనములు, మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు అడుగుల ఐదు అంగనములు, మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు అడుగుల ఐదు అంగనముల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత కూడా పోటీకి వస్తున్నాయి. మూడో జత కూడా పోటీకి వస్తున్నాయి. ఇటు సారండి.
అరే ఆశాను, అరే ఆశాను, నీకు ఒక పాట చెబుతా.
ఆ చెప్పండి.
నువ్వు అది మీ ఊళ్ళో పాడితే తిరిగానుక నీ జోలికి వచ్చే మొగాడే ఉండడు. పాడమంటావా?
కూర్చోబాబు, నిలబడు, నిలబడుకోవాలి, నిలబడుకోవాలి, కూర్చోబాబు. కరెంట్ అవుతుంది, కరెంట్ అవుతుంది. ఈ మధ్యలో రా.
బుడ్డాడా ఆ రిలే లాగా అబ్బాయి, ఆ రిలే అబ్బాయి అనంతపురం జిల్లా అండి. బుడ్డాయన ఆ కుర్రాడు చూడండి. వాడు మూడు సంవత్సరాలు పిల్లలు చూస్తున్న వాడి దాకా పిల్ల నాకు ఇక్కడ. నేను ఆ పాట చెబుతాను, అది.